ప్రజా చైతన్యంతో, పౌర సమాజ కృషితో, బలమైన రాజకీయ సంకల్పంతోనే మాదక ద్రవ్యాల రహిత సమాజాన్ని నిర్మించుకోగలమని జార్ఖండ్ రాష్ట్ర మాజీ డీజీపీ మండవ విష్ణువర్ధన్ రావు పేర్కొన్నారు. గుంటూరులో జనచైతన్య వేదిక ఆధ్వర్యంలో అంతర్జాతీయ మాదక ద్రవ్య దుర్వినియోగము మరియు అక్రమ మానవ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా చర్చాగోష్ఠి నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ డీజీపీ మండవ విష్ణువర్ధన్ రావు, వల్లంరెడ్డి లక్ష్మారెడ్డి మాట్లాడుతూ కుటుంబంలో ఒక వ్యక్తి మత్తు పానీయాలకు బానిసైతే ఆ కుటుంబమే పతనమవుతుందన్నారు. ఎక్కువ సమయం కుటుంబ సభ్యులు పిల్లలతో గడిపి వారిలో సామాజిక చైతన్యాన్ని నింపాలన్నారు. నార్కోటిక్ వ్యాపారం ఒక ఆర్గనైజింగ్ క్రైమ్ గా మారిందన్నారు. పోలీసులను ప్రజల నుండి ప్రభుత్వ పెద్దలను కాపాడటానికి ఉపయోగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మత్తు పానీయాల వినియోగం వలన నేరాలు, హత్యలు, అత్యాచారాలు పెరుగుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీలు డొక్కా మాణిక్యవర ప్రసాద్, కెఎస్ లక్ష్మణరావు, సిపిఎం గుంటూరు జిల్లా కార్యదర్శి వై నేతాజీ, మానవతా చైర్మన్ పావులూరి రమేష్, కార్యదర్శి సతీష్, నేస్తం సహా వ్యవస్థాపకులు టి ధనుంజయ రెడ్డి, దీక్షిత ఫౌండేషన్ వ్యవస్థాపకులు అడ్వకేట్ ఎడ్లవల్లి కృష్ణ, కోవిడ్ ఫైటర్స్ నేత ముజీబ్ తదితరులు పాల్గొన్నారు.
కానీ లేకపోతే ఇల్లీగల్ గా అమ్మటాలు, ఇవన్నీ వాటి పనులు వాటిని స్ట్రెంగ్తన్ చేసుకుంటూ వెళ్తారు. మన ప్రజలకు కూడా బాధ్యత ఉంది. ఎందుకంటే దీని ముప్పు నుంచి మనకు అందరూ పిల్లల్ని కాపాడాలి. అందరినీ దీని బారిన పడకుండా, ఎవరైతే ఎంతవరకు ఎడిక్ట్ అవ్వలేదో వాళ్ళు అవ్వకుండా చూసుకోవాలి. అయిన వాళ్ళని ఎలా వెనక్కి తీసుకురావాలి, డిఅడిక్షన్ సెంటర్లో పెట్టుకోవాలి. తర్వాత అసలు కంప్లీట్ గా దీని రవాణా ఎక్కడి నుంచి వస్తుంది, దీని ఉత్పత్తి ఎక్కడి నుంచి జరుగుతుంది, వీటన్నిటి మీద కొన్ని పనులు సీరియస్ గా గవర్నమెంట్ చేయాలి. తర్వాత ప్రజల బాధ్యత, ప్రజలు కూడా వాళ్ళ పనులు చేయాలి. ఒక ఓన్లీ గవర్నమెంట్ అవ్వదు కదా.
గతంలో సార్, సారాయి అనేది ఊరి చివర్లో ఎక్కడ ఉంది. ఇప్పుడు.
చాలా బాధాకరమైంది, చాలా ఒక రకంగా సిగ్గుసేటు పని. కానీ దీని గురించి చాలా పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు జరిగితే కానీ దీనికి ఒక సమస్య పరిష్కారం కాదు. ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్లు లిక్కర్ అమ్మించి ఆ డబ్బులతో గవర్నమెంట్ నడపాలనుకోవటమే ఒక బాధాకరము, చాలా సిగ్గుసేటు పని. కానీ దీన్ని అతి చిన్న సమస్యగా ఎవరు చూడకూడదు. ఒక ప్రజల్లోనే చాలా పెద్ద ఉద్యమం లాంటిది రావాలి. వచ్చి వాళ్ళు మీరు మీరు మాకు అమ్మొద్దు, మేము తాగమనే వాళ్ళు.
ఈరోజు అంతర్జాతీయ మాదక ద్రవ్య దుర్వినియోగం, అక్రమ మానవ రవాణాపై దినోత్సవం జరుపుకున్నాం జనచైతన్య హాల్లో. ఇక్కడ విచ్చేసిన పెద్దలందరూ ఒక నాలుగైదు అంశాలు ప్రభుత్వం దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకొచ్చారు. ఒకటి, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈగిల్ అనే సంస్థని మరింత పరిపుష్టి చేయాలని, వాటికి ఆర్థిక వనరులను కల్పించాలని, తద్వారా అక్రమ రవాణాని, అక్రమ మాదక ద్రవ్యాన్ని అరికట్టచ్చు అనేది ఒకటి. రెండు, పాఠ్య పుస్తకాల్లో ఒక పాఠ్యాంశంగా మాదక ద్రవ్యాల దుర్వినియోగంపై ఉంచాలని. మూడు, బ్రీత్ అనలైజర్స్ ని అన్ని చోట్ల అన్ని టోల్ గేట్స్ దగ్గర ఏర్పాటు చేసి వాహనాలు నడిపేటప్పుడు త్రాగి నడుపుతున్న వారి మీద శిక్షలు విధించి రోడ్డు ప్రమాదాలని తగ్గించాలని, ప్రజల భాగస్వామ్యంతో పెద్ద ఎత్తున రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు, ప్రజా సంఘాలు ఒక ఉద్యమ స్ఫూర్తితో మాదక ద్రవ్యాలకి, మద్యానికి వ్యతిరేకంగా ప్రజలను జాగృతం చేయాలని. ఈరోజు రాష్ట్రంలో సుమారు పది శాతం మంది మాదక ద్రవ్యాలకి, మద్యం మత్తులకి అలవాటు పడిన పరిస్థితి ఉంది. దీని ద్వారా నేరాలు, హత్యలు, అత్యాచారాలు ఇవన్నీ పెరుగుతూ ఉన్నాయని, వీటిని నివారించడానికి ప్రభుత్వం చొరవ తీసుకోవాలని, ప్రధానంగా ఆంధ్ర ఒరిస్సా సరిహద్దుల్లో ఉన్న వందలాది ఎకరాల్లో పండిస్తున్న గంజాయి పంటని యుద్ధ ప్రాతిపదికన అటు ఆంధ్ర ప్రభుత్వం, ఒరిస్సా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం.